హాయ్ అండి, రీసెంట్గా ఒక Kurti తీసుకున్నాను. అయితే మా ఫ్రెండ్స్ అడిగారు నన్ను, ఆఫ్టర్ వాష్ తర్వాత రివ్యూ ఇవ్వు అని చెప్పారు. సో అందుకని నేను కొద్ది రోజులు వెయిట్ చేసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. కలర్ అయితే షేడ్ అవ్వలేదు, చాలా బాగుంది Kurti. ఆఫర్లు అయితే నాకు ఫోర్ హండ్రెడ్కి వచ్చింది. ఈ Kurti ప్యాటర్న్ వచ్చేసి అంత ప్రింటింగే అండి. సైడ్కి అయితే మనకి థ్రెడ్స్ ఇచ్చారు. ఫ్రంట్లో కోట్ లాగా ఒక లేయర్ వచ్చింది చూడండి, అది మొత్తం డ్రెస్కి అటాచ్ వచ్చింది, సపరేట్ ఏమి ఇవ్వలేదు. అది మన టూ సైడ్స్ ఇలాగా థ్రెడ్స్ ఇచ్చారు. మనకి బాడీ షేప్ కోసం కావాలనుకుంటే మనం టైట్ చేసుకోవచ్చు. స్లీవ్స్ అయితే మనకి ఫుల్ స్లీవ్ ఇవ్వలేదు, ఎల్బో వరకు ఇచ్చారు. పొట్టిగా ఉన్న వాళ్ళకైతే ఫుల్ స్లీవ్ రావచ్చు, నేను హైట్ ఉన్నాను కాబట్టి నాకు కరెక్ట్ సరిపోయింది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్ ఇచ్చారు. ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఒకటే మోడల్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్. ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నాయండి. ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది సైజెస్. నేనైతే ఫోర్ స్టార్ ఇచ్చాను, ఎందుకంటే నాకు ఈ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా మందంగా ఉంది, ట్రాన్స్పరెంట్గా లేదు. ఈ ప్రోడక్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.